ఒక అసమానమైన క్రీస్తును బట్టి ఒక అమూల్యమైన విశ్వాసం పుట్టింది. చాలాసార్లు క్రైస్తవులు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీ విశ్వాసం నెమ్మదిగా దారి తప్పి దైవజనుల మీదకి వెళ్తోంది. దైవజనుల మీద పెట్టకూడదు మీ విశ్వాసాన్ని. అందుకే కిందకి దిగిన తర్వాత ప్రార్థన చేయమంటే చేయను నేను. మీరు కావాలంటే ఓ చీటీ రాసిస్తే నా డైరీలో రాసుకొని నాకు దేవుడు గుర్తు చేసినప్పుడు చేసుకుంటాను మీ గురించి ప్రార్థన, మీ గురించి విజ్ఞాపన ప్రార్థన చేస్తాను. అంతే తప్ప నేను చెయ్యేసి ప్రార్థన చేయడం వల్ల నా చెయ్యేస్తే మీరు ఆరిపోతారేమో, కానీ ఆయన చెయ్యేస్తే మీకు ఆశీర్వాదం దొరుకుతుంది. మనుషుల్లో ఏముండదు. మీ విశ్వాసం దైవజనుల మీదకి మళ్ళీపోయింది 21వ శతాబ్దంలో. అందుకనే దైవజనుల వెంట వెంపర్లాడుతున్నారు మీరు. మీరు ఫ్యాన్లుగా, ఫ్యాన్లు క్లబ్లుగా మారిపోయారు. దైవజనుల్ని సెలబ్రిటీలుగా మార్చేసింది మీరే. మీ బలహీనత తెలుసుకునే కొత్త కొత్త దైవజనులు అవతారాలు ఎత్తేస్తున్నారు. అందులో మీ ఈస్ట్ గోదావరి ఇంకా గొప్పదే. దైవజనుల్ని చాలా గొప్పగా సత్కరించేస్తుంది. దేవుణ్ణి మీరు సత్కరిస్తారో లేదో నాకు తెలియదు, కానీ స్టేజీల పైన దైవజనులు మాత్రం బాగా సత్కరిస్తారని మీకు ప్రతీతి కాదంటారా? మీ విశ్వాసం దారి తప్పి నూనె బుడ్ల మీదకి వెళ్ళింది, వెళ్ళలేదంటారా? ఇందులో ఈ సత్యవేదంలో ఎక్కడైనా ఓ పౌలు కానీ ఓ పేతురు కానీ ఓ నూనె బుట్టికి ప్రార్థన చేసి ఓ అరటిపండుకు ప్రార్థన చేసిన సందర్భం ఉందా? బిబ్లికల్ ఇల్లిటరసీ, వాక్యానుసారమైనటువంటి చదువు లేనితనం, మోటుతనం వల్ల ఇదంతా జరుగుతోంది. క్రైస్తవులు వాక్యం చదివితే ఇలాంటి వాళ్ళు మూటాముల్లే సర్దుకొని వెళ్ళిపోతారు. మీ విశ్వాసం మనుషులపైన, వస్తువులపైన, పుణ్యక్షేత్రాలపైన. చాలామంది ఇక్కడ బాప్తిసం తీసుకుంటే మళ్ళీ వెళ్ళి ఇజ్రాయెల్లో బాప్తిసం తీసుకుంటారు. అక్కడి నుంచి ఏదో తెస్తే ఆ తైలాన్ని, ఆ జలాన్ని పరమ పవిత్రంగా ఎంచుతారు. గర్భిణీ స్త్రీలకు తాగిచ్చే వాళ్ళు ఉన్నారు, సమాధుల్లో పోసుకునే వాళ్ళు ఉన్నారు, అక్కడ కొనుక్కున్నటువంటి వస్తువులను ఇంట్లో భద్రంగా దాచుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఈయన అంటున్నాడు, ఆ విశ్వాసాల గురించి ఈయన మాట్లాడట్లా. ఆ నూనె బుడ్ల మీద విశ్వాసం, దైవజనుల మీద విశ్వాసం, ఇంకా దేని మీదో విశ్వాసం. కొంతమంది విశ్వాసం అమావాస్య ప్రార్థనల మీదకి వెళ్ళింది.
కొంతమంది విశ్వాసం ఉపవాసం మీదకి వెళ్ళింది. ఉపవాసంలో మీరు విశ్వాసం పెడితే ఏం దొరకదు. మన దేవుడు శాడిస్ట్ దేవుడు కాదు. మీరు బాగా కడుపు మార్చుకుంటే ఆయన హా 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 అని మిమ్మల్ని చూసి ఆనందించే దేవుడు కాదు ఆయన. అవి పనికి మాలిన విశ్వాసాలు. ఇదిగో ఇదొక్కటే అమూల్యమైన విశ్వాసం. ఇది క్రీస్తు కేంద్రితంగా ఉంటుంది. ఈ విశిష్టమైన క్రీస్తు వ్యక్తిత్వం పైన ఆనుకుని ఉంటుంది. ఈ క్రీస్తునే దృష్టిస్తుంది ఈ విశ్వాసం. ఈ క్రీస్తును అట్టి పెట్టుకొని ఉంటుంది. ఈ క్రీస్తు స్థానాన్ని మరెవరికి ఇవ్వదు ఈ విశ్వాసం. ఆరు నూరైనా నూరారైనా తల క్రిందులైనా ఆ క్రీస్తును విడిచిపెట్టదు ఈ విశ్వాసం. ఎందుకంటే ఈ క్రీస్తును రుచి చూస్తే, ఈ క్రీస్తు వ్యక్తిత్వాన్ని ఎరిగిన వాడికి, అటువంటి విశ్వాసికి ఇంకా అక్కడి నుంచి పక్కకు తొలగడు. ఆయన తెలియక ఆయన పేరు చెప్పుకొని బతుకుతున్న వాళ్ళు చాలామంది. మనకు సామెత ఉంది, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నారని. నిజానికి ఈ కాయలు ఆ చెట్టువి కావు. చెట్టేమో అది పేరు, కాయలేమో దాని పేరు చెప్పి అమ్మేస్తారు. నిజానికి ఆ చెట్టు కాయలు కావు. అలాంటి క్రైస్తవులు చాలామంది ఉన్నారు మన మధ్య. తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రాలో ఉన్నారు, తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశం అంతా ఉన్నారు. మనం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి సాయంత్రం. మన దృష్టి, మన ఏకాగ్రత, మన పూర్తి విశ్వాసం ఎవరి మీద? ఆయన మీదేనా? ఒకవేళ ఆయన మీద లేకపోతే, అది డివైడ్ అయిపోతే, అది అవిభాజ్యంగా కాకుండా విభజించబడితే, 10 విషయాలపైన మీరు విశ్వాసం పెట్టుకుంటే మనకంటే పనికిమాలిన విశ్వాసులు ఇంకెవరు ఉండరు. ఒకవేళ మీ విశ్వాసం క్రీస్తు మీదే ఉంటే మీ అంత అమూల్యమైన విశ్వాసాలు ఇంకెవరు ఉండరు. ఇది నా మొదటి హెచ్చరిక ఈ రోజున. మనం ఒక్కసారి మన విశ్వాసాన్ని పరీక్ష చేసుకోవాలి. మన విశ్వాసం కేవలం క్రీస్తు మీద. ఈ కేవలం చాలా ప్రాముఖ్యమైనది. సంఘం మధ్యలో వ్యక్తుల చేతుల్లోకి, గురువుల చేతుల్లోకి వెళ్ళిపోయి వాక్యంలో లేని అనేకమైన పద్ధతులు సంఘంలోకి వచ్చినప్పుడు, సంఘంలో గురువులు పితరులు రాజ్యం వెళ్తున్నప్పుడు ఓ వ్యక్తి బయటకు వచ్చాడు. ఆయన పేరు మార్టిన్ లూథర్. ఆయన తర్వాత జ్వింగ్లీ వచ్చాడు. ఆయన తర్వాత క్యాల్విన్ వచ్చాడు. వీళ్ళంతా సంఘాన్ని సంస్కరించుకున్నారు మళ్ళీ వాక్యానుసారంగా.
వాళ్ళు సంస్కరించుకున్నప్పుడు వాళ్ళు కొన్ని పునాదులు వేసుకున్నారు, కొన్ని ప్రమాణాలు పెట్టుకున్నారు. వాళ్ళు అన్నారు సోలా ఫిడే. సోలా అంటే లాటిన్లో కేవలం అని, ఓన్లీ అని. ఫిడే అంటే ఫెయిత్ అని, విశ్వాసం అని. కేవలం విశ్వాసం. సోలా గ్రేషియా అన్నారు రెండో ప్రమాణాన్ని. కేవలం కేవలం కృప. సోలా క్రిస్టోస్ అన్నారు మూడవ ప్రమాణాన్ని. కేవలం క్రీస్తు. సోలా స్క్రిప్టూరా అన్నారు నాలుగో ప్రమాణాన్ని. కేవలం వాక్యం, కేవలం లేఖనాలు. మనకి ఒకే ఒక్క వేదం, సత్యవేదం. ఐదవ ప్రమాణం దేవునికే మహిమ, గ్లోరియా డియో. దేవునికే మహిమ, ఆ పేరే పెట్టుకున్నారు మీ లూథరన్ చర్చ్లో, రాజమండ్రిలో ఒక లూథరన్ చర్చ్కి. ఇక్కడ ఉన్నటువంటి ఒకానొక పెద్ద సంఘాల్లో అదొకటి. దేవునికే మహిమ. క్రైస్తవ విశ్వాసం అంటేనే కేవలం, ఇది కేవల సత్యం, ఇది దేనితో కూడా సమ్మిళితం కానిది, ఇది అన్నింటినీ కలుపుకునేది కాదు. క్రీస్తు ఎక్కడ నిలబడతాడో అక్కడ అన్నింటినీ వేరు చేసేస్తాడు. క్రీస్తు ప్రత్యేకత అది. ఎందుకంటే ఆయనకి సాటి, ఆయనకి సమానులు, ఆయనకి మేటి అయిన వారు ఇంకెవరు కూడా లేరు కాబట్టి ఆ క్రీస్తు సాటితత్వాన్ని, మేటితత్వాన్ని ఈరోజు కొద్ది నిమిషాలు మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. మన దేశంలో మనం వినుంటాం, ఈ పాపం నుంచి బయటకు రావడానికి మన దేశంలో అనేకమైన మార్గాల్ని అన్వేషించారు. భగవంతుణ్ణి చేరుకోవడానికి మన దేశంలో అనేకమైన మార్గాల్ని అన్వేషించారు. కర్మ మార్గం అంటే కర్మకాండల ద్వారా మనము మోక్షాన్ని సిద్ధింప చేసుకోవచ్చు, భగవంతుణ్ణి చేరుకోవచ్చు, మనం చేసిన పాపాన్ని ప్రక్షాళనం చేసుకోవచ్చు అన్న నమ్మకం. నేను రాజమండ్రిలోకి వస్తూ ఉంటే ఒక చిన్న ఫ్లెక్సీ కనపడింది, పెద్ద కార్యం అని రాసింది.
కొంతమంది పెద్ద కర్మ అంటారు. కొన్ని చోట్ల మన రాష్ట్రంలో కర్మంతరం అంటారు. ఏమిటి ఈ కర్మ? ఉన్నప్పుడు కర్మే, పోయిన తర్వాత కూడా కర్మే. కర్మకాండల తర్వాత కర్మకాండలు. ఇంత కర్మ మనకెందుకు పట్టింది? ఇన్ని కర్మకాండలు చేసుకోవాల్సినంత కర్మ మనకేం పట్టింది? పాపం పోగొట్టుకోవడానికి. మంచి కార్యాలు చేస్తే పుణ్యం మూటగట్టుకుంటాం, చెడ్డ కార్యాలు చేస్తే పాపం మూటగట్టుకుంటాం అన్నది నమ్మకం కావచ్చు. మీ నమ్మకం నిజం కూడా కావచ్చు. కానీ కొన్ని కర్మకాండలు పుణ్యకార్యాలు చేయడం వల్ల, పుణ్యకర్మలు చేయడం వల్ల, సత్కర్మలు చేయడం వల్ల ఈ దుష్కార్యాలు లేక ఈ చెడ్డ కార్యాలు లేక దుష్క్రియల నుంచి వచ్చిన పాపం పోతుందా అన్నది ప్రశ్న. కర్మకాండ ద్వారా చేసుకున్నటువంటి కర్మ ద్వారా చేసుకున్న పాపాన్ని పోగొట్టుకోగలమా? ఒకవేళ పోగొట్టుకోగలిగితే ఎందుకు నిత్యం కర్మకాండల్లోనే ఉంటున్నాం? ఒకవేళ పోగొట్టుకోగలిగితే మనిషి పోయాక కూడా ఎందుకు కర్మకాండ చేస్తున్నాం? ఆలోచించాలి విఘ్నులైన మీరంతా కూడా, ఈ చుట్టుపక్కల వింటున్న వాళ్ళు కూడా. ఒక సంప్రదాయబద్ధమైన కర్మ నా పాపాన్ని తీసేయగలదా? ఉదాహరణకి నేను ఒక 100 పాపాలు చేశానంటే మళ్ళీ 100 పుణ్యకార్యాలు చేస్తే ఈ 100 పాపాలు కొట్టుకుపోతాయా? మన చట్టాల్లోకే వద్దాం, దేవుడి చట్టాన్ని కాసేపు పక్కన పెట్టి. మనం ఏదో 4 దొంగతనాలు, 4 జోబు దొంగతనాలు, లేకపోతే 4 మోసాలు, 4 420 కేసులు ఇవన్నీ చేసేసి ఒక మొత్తం ఒక 12 అయినాయి అనుకుందాం, 12 కేసులు. కాదు, నేను 24 కేసులు మంచి మంచి పనులు చేస్తాను, నా మీద ఉన్న కేసులు కొట్టేయమంటే ప్రభుత్వం కానీ కోర్టు కానీ ఒప్పుకుంటుందా? అవునయ్యా, నేను 420 గాడినే, కానీ నేను వేరే పనులు కూడా మంచి పనులు చేశాను, చూడండి ఎన్ని చేశాను నేను అని నేను చూపిస్తే జడ్జి గారికి నా మీద ఉన్న 420 కేసు కానీ, మర్డర్ కేసు కానీ, లేకపోతే ఇంకేదన్నా కేసు కానీ కొట్టేస్తారా? అయ్యా చెప్పండి రాజమండ్రి వాసులారా, కొట్టేరండి. అదదే ఇది ఇదే.
తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అన్నారు కదా, అదన్నమాట. దేనికి అదే. నా మంచి కార్యాలు నా చెడ్డ కార్యాల పాపాన్ని కొట్టేయలేవు. మన పూర్వీకుల కాలంలో మన దేశంలో అనేకమైన కర్మకాండలు జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఆ స్థాయిలో జరగకపోయినా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. గోవుల్ని వధించారు, గోమేధ యాగాలు చేశారు. గుర్రాల్ని వధించారు, అశ్వమేధ యాగాలు చేశారు. మేకల్ని వధించారు, అజామేధ యాగాలు చేశారు. మనుషుల్ని బలిచ్చిన వాళ్ళు ఉన్నారు, అహాన్ని బలిచ్చిన వాళ్ళు ఉన్నారు, పురుషమేధ యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, వాజపేయము రాజసూయం అనేటువంటి యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. మీరు వేదాల్లో వెతికితే వేదాల కాలంలో ఇన్ని చేసిన తర్వాత కూడా వాళ్ళకి నమ్మకం కలగలేదు పాపాలు పోయాయని. మీరు ఎవరినైనా, ఏ పురోహితుడినైనా ఏ పండితుడినైనా అడగండి, ఏ యాగం చేస్తే, ఎన్ని యాగాలు చేస్తే నా పాపం పోతుంది, నేను మరు జన్మ లేకుండా మోక్షంలోకి వెళ్ళిపోతాను. ఎవరైనా సరి అయినటువంటి సమాధానం శాస్త్రయుక్తంగా శాస్త్రబద్ధంగా మీకు చెప్తారేమో నాకు చెప్పండి మీరు.